ఇక్కడ చాలా మంది కూడా కుటుంబ సభ్యులతో ఇక్కడ శిల్పారామం వచ్చి వీక్షిస్తున్నారు, చాలా మంది ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మరికొంతమందితో మాట్లా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, సో ఇప్పటి వరకు మనం చూసాము విన్యాసాలు, ఆ బుడుపుక్కల వాళ్ళు, హరిదాసుల వాళ్ళు, సో పిట్టల ద్వారా, సో మీకేమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ కేపీహెచ్పీలో ఉంటాం.
కేపీహెచ్పి. ఎప్పుడు వస్తుంటారు శిల్పారామం?
ఎప్పుడు ప్రతి ఏరియా వస్తూ ఉంటాం.
సో ఎప్పుడు వచ్చేదానికంటే sankranti సీజన్లో వచ్చేటప్పుడు చాలా భిన్నంగా కనిపిస్తుంది శిల్పారామం, ఒక పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది. రోజు కనిపిస్తుంది అనుకోండి, కానీ ఈసారి అంటే sankranti పండుగ అప్పుడు మాత్రం హరిదాసులు వీళ్ళందరూ కనిపిస్తుంటారు. సో ఎట్లా అనిపిస్తుంది?
పల్లెటూరు ఆంధ్ర సైడ్ ఉన్నట్టే అంతా మంచిగా బాగుంది.
మీ తెలంగాణనా ఆంధ్రానా?
ఆంధ్ర అండి.
ఆంధ్రానా? ఇక్కడే చేసుకున్నారా పండుగ?
ఆ, ఇక్కడే చేసుకున్నాం.
సో అమ్మ మీకేమనిపించింది? సో పిల్ల పాలపలతో అందరు కూడా వచ్చినట్టున్నారు కుటుంబ సమేతంగా ఇక్కడికి.
హాయ్ అండి, నా పేరు కవిత, నేను అమీర్పేట నుంచి వచ్చాను.
ఓకే ఓకే
ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తుంటాము శిల్పారామం.
ఓకే
మంచి పల్లె వాతావరణం ఉంటుంది ఇక్కడ. మనము ఊర్లోకి వెళ్ళకుండా ఇక్కడే మనకు చక్కటి పల్లె వాతావరణం ఇక్కడనే చూపించేస్తారు. అన్ని గంగిరెద్దుల విన్యాసాలు కానీ ఇవన్నీ చాలా బాగుంటాయండి ఇక్కడ.
ఓకే, చాలా బాగుంది.
sankranti ఎవ్రీ sankranti కి మేము ఇక్కడికే వస్తుంటాము ఫ్యామిలీ.
ఓ సూపర్. సో పల్లెటూరులో ఏ విధంగా ఉంటుందో, పల్లెటూరు లేని వాళ్ళు కూడా అక్కడ సొంత గ్రామం ఉన్నా కూడా కొంతమందికి ఇండ్లు లేని వాళ్ళు కూడా ఇక్కడే కొంతమంది నివాసం ఉంటూ ఇక్కడే జీవిస్తున్న జీవిస్తున్నటువంటి వాళ్ళకి శిల్పారామం ఒక వేదిక అని చెప్పుకోవచ్చు పల్లెటూరుకి. సో అమ్మ మీరు చెప్పండి పెద్దవారు, సో sankranti పండుగ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటుండ్రు? సో sankranti పండుగ మూడు రోజుల పండుగ, పెద్ద పండుగ. సో ఇక్కడ శిల్పారామం దగ్గరకు వచ్చిండ్రు, ఓ వాతావరణం ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఊర్లో వెళ్ళటం లేదండి, అన్నీ ఇక్కడే చేసుకుంటాం.
ఓకే,
కానీ ఇట్లాంటి అందంగా చేసుకుంటాకి మాకు అవకాశాలు ఉండవు కదా సిటీలో. ఇలాంటి చోట్ల చూసినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మాకు ఊర్లలో కూడా కొంతమందికి ఇల్లులు ఉండవు, కొంతమందికి వెళ్ళటానికి వెహికల్స్ ఉండవు అందుబాటులో. అవి వెళ్ళలేని పరిస్థితుల్లో ఇది చాలా అందంగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది.
అదే అదే.
పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేసినట్టు ఊర్లో చేసినట్టు ఉంది.
సో నాన్న చెప్పినా, నీ పేరేంటి, ఎట్లా ఏమనిపిస్తుంది ఇక్కడ శిల్పారామంలో?
సూపర్గా ఉంది, బాగుంది,
సూపర్గా ఉందా? ఎట్లా చేసుకున్నావు పండుగ?
చాలా బాగుంది అక్క.
చాలా బాగుందా? సో ఈరో సో ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఏరియా నుంచి వచ్చావు, ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్.
హైదరాబాద్లోనేనా? ఓకే. సో మొత్తం మీద
గవర్నమెంట్ కూడా ఇల్లులు అందుబాటులోకి ఇస్తే అందరికీ.
ఓకే, సరే ఆంటీ, మొత్తం మీద ఆ sankranti సంబరాలు అనేటివి మనకి శిల్పారామంలోనే కనిపిస్తున్నాయి. చూడొచ్చు మనకి ఎంత ప్రశాంతంగా ఇక్కడ కనిపిస్తుందో. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరూ సేద తీరుతూ కూడా చాలా చక్కగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ విన్యాసాలతో ప్రతి ఒక్కరిని కూడా ఆడుకుంటున్నారు. ఆ ఇక్కడ విన్యాసాలతో కూడా ప్రతి ఒక్కరు కూడా కనువిందు చేసే విధంగా అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంకుల్ నమస్తే, ముందుగా sankranti శుభాకాంక్షలు అంకుల్.
ఏమిటి
సో శిల్పారామం మొత్తం కూడా పల్లెటూరు వాతావరణాన్ని తలపిస్తుంది. సో ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఇది మా చాలా ఆనందంగా ఉంది చూడడానికి. మన పల్లెటూరు వాతావరణం అంతా చూడడానికి ఆనందంగా, ఈ హరిదాసులు ఇవన్నీ శుభ్రంగా గంగిరెద్దులు మన పిల్లలకి మన కలిసిన తెలుస్తుంది అనమాట అందరికీ. అంచేతే ఈరోజు మా మరణాలు కూడా సరదాగా చూపించారు. మన చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాటు చేయాలి మన కలిసి అంతా.
ఓకే, సో చాలా మంది కూడా పెద్దవాళ్ళు కూడా కొంతమంది చెప్పలేక తీరిక లేక చెప్పట్లేదు. చిన్నపిల్లలు కూడా ఇప్పుడు మారుతున్న కాలం కొద్ది కూడా కొన్ని అంతమైపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. పల్లెటూరులో కూడా ఈ హరిదాసుల విన్యాసాలు, జంగమ దేవర్లు వీళ్ళు అందరూ కూడా కనిపించట్లేదు. సో ఇక్కడ శిల్పారామంలో ప్రతి సంవత్సరం కూడా మనకు కనువిందు చేసేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో మీకు మీరు మొత్తం తిరిగారా శిల్పారామం?
మొత్తం అంతా తిరిగాం మేడం, అంతా బాగుంది. చాలా అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి, కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా చాలా ఆనందంగా ఉంది పిల్లలతో వచ్చాం అందరూ చూడడానికి అనమాట.
So okay, nice. Okay, చూసుకోవచ్చు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా కూడా ప్రతిబింబించే విధంగా మొత్తం ఎన్నో కార్యక్రమాలు కూడా శిల్పారామంలో ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ కూడా శిల్పారామంలో పల్లెటూరు వాతావరణం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం కన్నుల పండుగగా కూడా మనకు తలపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ హరిదాసుల విన్యాసాలు, బసవన్నలు ఆటపాటలు, జంగమ దేవరలు చూసాం. పిట్టల దొర కూడా ఎంత చక్కగా నవ్వించాడో అందరినీ కూడా. సో ఆయన ఆయన తెలివితేటల ముందు ఎవరు కూడా అలా ఉండకూడదు, ఆయన తెలివితేటలు ఆయన తెలివితేటల్లాగా ఎవరు ఉండకూడదు. పిల్లలు కూడా ఎప్పుడూ నవ్విస్తూ కవిస్తూ కూడా అతను ఉండేవాడు. సో పిట్టల దొరతో కూడా మనం మాట్లాడాము. సో ఇక్కడ చూసుకోవచ్చు ఆ విందు కూడా ఇక్కడ శిల్పారామం దగ్గరకు వచ్చి చాలా మంది కూడా విందు చేస్తున్నారు. చాలా మంది కూడా ఎంతో చక్కగా ఈవినింగ్ టైం ఎంతో సరదాగా కూడా గడుపుతున్నటువంటి పరిస్థితి. ఆట పాటలతో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. పెద్ద పండగ sankranti పండగ అని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వైభవంగా నిర్వహించుకునేటువంటి పండగ. సో ఇక్కడ చక్కగా ఒక మహిళ కనిపిస్తుంది, మహిళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, సో sankranti ఫెస్టివల్ ఎలా చేసుకుంటున్నారు?
చాలా బాగుంది ఈరోజు అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు సంక్రాంతికి.
sankranti ఎవరెవరు వచ్చారు?
నేను, మా హస్బెండ్, మా పాప బాబు వచ్చాము, బయటికి వెళ్ళారు.
సో ఎట్లా చేసుకున్నారు sankranti పండుగ?
చాలా ఫుల్ ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. సో హ్యాపీ, ఎందుకంటే విలేజ్కి వెళ్ళడానికి మాకు వీలు కాలేదు, ఇక్కడికి వచ్చాము, చాలా హ్యాపీగా ఉంది.
నైస్ అండి. సో మనకు ఊర్లో సంత ఉంటుంది. ఆ సంతతో పాటు కొన్ని కార్యక్రమాలు కూడా ఊర్లో మనం చూస్తూ ఉంటాము. అవన్నీ కూడా కల్చరల్ మొత్తం కూడా ఇక్కడ ఒక్కసారిగా ఒకే చోట చూపించే విధంగా మనకి శిల్పారామం ఏర్పాటు చేసింది. సో చిన్నపిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాన్న నమస్తే, ఏం పేరు పేరు?
భానుప్రసాద్.
భాను ప్రసాద్. సో sankranti పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నావు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ శిల్పారామం?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఊ- ఇది ఊరు ఫీల్ వస్తుంది.
ఊరు ఫీల్ వస్తుంది. ఏ ఊరు మీది?
కోమట్పల్లి, మెదక్.
కోమట్పల్లి. ఊరు వెళ్ళలేదా మరి? ఎందుకు వెళ్ళలేదు?
ఇది వెళ్ళలేము ఈరోజు, కుదరదు.
వెళ్ళలేదు. అవునా? నీకు sankranti అంటే ఏంటి తెలుసా?
తెలీదు, ఓన్లీ కైట్స్.
కైట్స్. సో చెప్పుకోవచ్చు sankranti అంటేనే మూడు రోజుల పండగ, పెద్ద పండగ, అందులోను పిండి వంటలు, చిన్నపిల్లలకి పతంగులు ఎగిరేయడం, ఇదే మస్ట్ అండ్ should అని చెప్పేసి పిల్లలు కూడా ఆ పతంగులు ఎంతో సంతోషంతో కూడా ఎగరేస్తూ ఉంటారు. సో సో అన్న నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హైటెక్ సిటీ నుంచి వచ్చినాం, కొండాపూర్.
అవునా? సో ఎట్లా అనిపిస్తుంది శిల్పారామం?
చాలా బాగుందండి. రెండు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చాలామంది ఇక్కడే ఉంటున్నారు. బట్ ఇంత సందర్శకులు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. sankranti శుభాకాంక్షలు అండి.
Thank you అండి, మీకు కూడా sankranti శుభాకాంక్షలు. సో మొత్తం మీద శిల్పారామం పల్లెటూరు వాతావరణాన్ని తలపించే విధంగా మనకు కనిపిస్తుంది. మొత్తం కూడా ఒక కోలాహలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. పండగ వాతావరణం అంతా కూడా ఒక గ్రామంలో ఏ విధంగా నెలకొంటుందో శిల్పారామంలో కూడా ఆ విధంగా నెలకొంటుందని చెప్పుకోవచ్చు. సో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఆటపాటలతో, విన్యాసాలతో sankranti పండుగ సెలబ్రేషన్స్ అనేటివి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించే విధంగా కూడా ఇక్కడ శిల్పారామం నిర్వాహకులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. దీంతో పెద్ద ఎత్తున కూడా ప్రజలు, సందర్శకులు ఇక్కడ వీక్షిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా శిల్పారామంలో ఉన్నటువంటి గ్రామాన ఉన్నటువంటి ఏవైతే సాంప్రదాయాలు ఉంటాయో అవన్నీ కూడా వీక్షించడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి.
Right Lahari, thank you.